మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయాలు హాట్ హాట్ గా మారుతున్నాయి. కాపు ఉద్యమ నేతగా, రాజకీయ నాయకుడిగా mudragada padmanabham పేరు సుపరిచితమే. కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉన్న ఆయన ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ మళ్లీ పొలిటికల్ రీఎంట్రీ ఇవ్వాలని అనుకున్నారు. ఈ క్రమంలోనే ఆయన వైసీపీలో చేరుతారన్న ఊహాగానాలు విపరీతంగా పెరిగాయి. నూతన సంవత్సరం వేళ జనవరి 1వ తేదీన ఆత్మీయ సమ్మేళనంలో కూడా mudragada, ఆయన కుమారులు ఎలాంటి హింట్స్ ఇచ్చారు. కానీ ఆయన ఆశించిన స్థానాల్లో ఇన్ఛార్జీలను వైసీపీ వేరే వారిని ప్రకటించింది. ఆయనను పిలిపించి మాట్లాడుతుందని భావించిన క్రమంలో వైసీపీ ముద్రగడతో ఎలాంటి చర్చలు జరపలేదు. వైసీపీలో చేరితే పిఠాపురం, ప్రత్తిపాడు, జగ్గంపేటలో ఏదో ఒక అసెంబ్లీ స్థానాన్ని, కాకినాడ ఎంపీ సీటును కోరుకున్నారు. అయితే వైసీపీ గత వారం విడుదల చేసిన కొత్త ఇన్ఛార్జీల జాబితాలో ఈ స్థానాల్లో వేరే వారిని ఇన్ఛార్జీలుగా ప్రకటించింది. దీంతో mudragada వైసీపీలో చేరే అవకాశాలు ఆవిరైపోయాయి. ఈ క్రమంలోనే మరో వార్త వెలుగు చూస్తోంది. ముద్రగడతో janasena నేతలు చర్చించారు. janasena నేతలు కిర్లంపూడిలో ఉన్న మాజీ మంత్రి mudragada padmanabham నివాసానికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు. వారిని సాదరంగా ఆహ్వానించిన mudragada ఏకాంతంగా చర్చలు జరిపినట్టుగా తెలుస్తోంది. 4 రోజుల క్రితం janasena అధినేత పవన్ కళ్యాణ్ ఓ లేఖ రాశారు. ఈ విషయాన్ని కూడా వారు ప్రస్తావించారని సమాచారం. దీనికి mudragada సానుకూలంగా స్పందించినట్టు సమాచారం. అయితే పార్టీలో చేరికపైన మాత్రం స్పష్టత ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ తన ఇంటికి వస్తే ఆలోచన చేస్తానని mudragada చెప్పినట్టు తెలుస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలో పవన్ సంక్రాంతి పండుగ రోజుల్లో ముద్రగడతో భేటీ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. కాపు రిజర్వేషన్ కోసం ఉద్యమం చేస్తున్న సమయంలో టీడీపీ ప్రభుత్వం తనతో వ్యవహరించిన తీరుపైన పలు సందర్భాల్లో mudragada ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు టీడీపీతో కలిసిన janasena నుంచి ఆహ్వానం వస్తున్న సమయంలో mudragada ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారుతోంది. ఈ క్రమంలోనే మరో పరిణామం కనిపిస్తోంది. టీడీపీ నేత జ్యోతుల నెహ్రూ ముద్రగడను కలిసి టీడీపీ janasena కూటమిలోకి ఆహ్వానించే అవకాశం ఉందని సమాచారం. ఈ క్రమంలో mudragada టీడీపీలో చేరుతారా, లేక janasena వైపు మొగ్గు చూపుతారా, లేదా మరో నిర్ణయం తీసుకుంటారా అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.